పెరుగుతున్న పాపులేషన్ బట్టి మనం అందరం కూడా ఇండివిజువల్ హౌసెస్ నుంచి అపార్ట్మెంట్స్, అపార్ట్మెంట్స్ అంటే నాకు తెలిసి గ్రూప్ హౌసెస్, ఇప్పుడు ఆ గ్రూప్ హౌసెస్ నుంచి గేటెడ్ కమ్యూనిటీస్. పాపులేషన్ పెరుగుతున్నప్పుడు it's okay, we have to adjust accordingly, అది నేను కాదనట్లేదు. సో ఇప్పుడు మనందరం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే GST on your maintenance. మీరు విన్నది నిజమే, మీరు అపార్ట్మెంట్స్లో ఉంటూ మీరు మెయింటెనెన్స్ కానీ పే చేస్తున్నారా? Okay, let's pay GST on apartments maintenance. నేను మెయింటెనెన్స్ కడితే దానికి GST కట్టాలా? బాబ్రే బాబ్, ఎన్ని ట్యాక్స్లు తీసుకుంటారు? అసలు ఏంటి GST update? Apartment maintenance మీద GST pay చేయడం ఏంటి? ఇది నేను ఎప్పుడు వినలేదు అని మీరు నన్ను అడుగుతారా? ఇప్పుడు మనందరికీ తెలుసు గేటెడ్ కమ్యూనిటీస్ అనేది చాలా కామన్ అయిపోయింది. దానికంటూ ఒక అసోసియేషన్ అయితే ఫామ్ చేస్తూ ఉంటారు, సో that మనం మొత్తం అపార్ట్మెంట్స్ are gated కమ్యూనిటీని మెయింటైన్ చేయడానికి. దానికోసం ఆ మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద మన దగ్గర so and so amount per flat అనేది తీసుకుంటారు. కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే పర్ SFT కూడా ఛార్జ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు దీని మీద GST ఏంటి? ఒకవేళ మీరు పే చేసే మెయింటెనెన్స్ అనేది మోర్ దాన్ 7,500 పర్ మంత్ కానీ ఉన్నట్టయితే then you are liable to pay GST on that maintenance amount. మీరు విన్నది నిజమే, GST అనేది 18% లెవీ చేయడం జరుగుతుంది. If in case మీరు కానీ పర్ ఫ్లాట్, మీరు individual owner per flat more than 7,500 కానీ పే చేస్తున్నట్టయితే, for example 10,000 monthly maintenance pay చేస్తే అప్పుడు మీరు 10,000 మీద 18% GST అంటే 1,800, అంటే టోటల్గా 10,000 ప్లస్ 1,800 11,800 అనేది మీరు మీ యొక్క సొసైటీకి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రొవైడెడ్ సొసైటీ యొక్క టర్న్ ఓవర్ కూడా 20 lakhs cross అవ్వాలి, అప్పుడే GST applicable అవుతుంది. నాకు సేమ్ సొసైటీలో సేమ్ గేటెడ్ కమ్యూనిటీలో 2 ఫ్లాట్స్ ఉన్నాయి, కానీ రెండు ఫ్లాట్స్కి కలిపి నా యొక్క మెయింటెనెన్స్ అమౌంట్ అనేది 7,500 అయింది. ఇప్పుడు నేను GST pay చేయాలంటే నో, అలా కన్సిడర్ చేయరు. Each flat, each apartment, individual flat owner, each apartment, ఒక్కొక్క అపార్ట్మెంట్కి 7,500 కన్నా ఎక్కువ మెయింటెనెన్స్ కానీ తీసుకున్నట్టయితే అప్పుడు 18% GST అనేది వాళ్ళైతే తప్పకుండా కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. It is mandatory. ఇదైతే latest GST update on apartment maintenance. So తప్పకుండా మీలో ఎవరైనా సరే అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు అనుకుంటే అపార్ట్మెంట్ గ్రూప్స్ అన్నింటిలో కూడా వీడియో షేర్ చేయండి, because this is going to help a lot. రేపొద్దున్న మనకి ఎటువంటి నోటీసెస్ అలాంటివి రాకుండా, ఎటువంటి ఇష్యూస్ లేకుండా మనకైతే యూజ్ అవుతుంది. సో ఈ 2 కండిషన్స్ కానీ సాటిస్ఫై అయితే GST అనేది కలెక్ట్ చేయండి. మీరు కూడా అవేర్నెస్ని అందరికీ స్ప్రెడ్ చేయండి. Thank you for watching and see all in next video.